మా వాడైతే, మా మేనల్లుడు అయితే చేపల పులుసు రుచి చూడటానికి వచ్చాడు ఫ్రెండ్స్. అయ్యో నచ్చలేదేం పాపం. సరే నచ్చలేదా బబ్బు? ఇలా చూడు, ఇలా చూడు బబ్బు. ఓ ఓ నచ్చింది ఫ్రెండ్స్. ఓకే, thank you రా బబ్లు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మనం గడ్డి మోసు పులుసు చేయబోతున్నాం. చూడండి మిత్రులారా, రెండు గడ్డి మోసు చేపలు తీసుకున్నాం. ఒక్కొక్కటి వచ్చి ఇంచుమించు నాలుగు కేజీలు వచ్చింది. ఈ రెండు కలిపి ఎనిమిది కేజీలు వచ్చింది. అయితే ఇవన్నీ కూడా చాలా అద్భుతమైన టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. అందుకే నేను మీకు ఇది చేసి చూపిందామనే ఉద్దేశంతో నేను తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరని కోరుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన గోదావరి గడ్డి మోసి పులుసు పెట్టబోతున్నాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే నేను ఇప్పుడు చూపించబోతున్నాను. ముందుగా ఉల్లిపాయ గ్రేవి పట్టుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, టమాటా పేస్ట్, చింతపండు పులుసు, నెక్స్ట్ జీలకర్ర, ధనియాలు, కొద్దిగా వెల్లుల్లి కలిపి పేస్ట్ పట్టిన మిశ్రమం ఇదైతే. ఇదైతే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది జీడిపప్పు, దోసపప్పు, కొద్దిగా నువ్వుపప్పు కలిపి పట్టిన మిశ్రమం, ఇది కొద్దిగా మెంతులు, బెండకాయ ముక్కలు, ఇవన్నీ కూడా పక్కన పెట్టుకుందాం. చేపల పులుసుకి అండి అయితే రెడీ చేసుకున్నాం. ఈ అండీలో చేపల పులుసు పెట్టుకోవటం వల్ల ముక్క చాలా సాఫ్ట్గా నీట్గా వస్తుంది, ముక్క నలగదు. చూడండి, ముందుగా అయితే ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఒక లీటర్ ఆయిల్ ప్యాకెట్ అయితే ముందుగా వేసుకుందాం. నూనె మరిగింది కాబట్టి తర్వాత ఉల్లిపాయ గ్రేవీ వేసేసుకుందాం. వేసి మొత్తం వేసి మొత్తం
ఉమ్, అందులోకి
అందులోకి ఇంకేమో అయితే ఉల్లిపాయ గ్రేవీ అయితే మొత్తం వేసేసుకుందాం ఫ్రెండ్స్. చూపించలేదు, ఇదిగో చూడండి ఫ్రెండ్స్, మెయిన్ గడ్డి మోసి చేప ఇది. అయితే రెండు చేపలు ఇవి, మొత్తం రెండు చేపలు ఎనిమిది కేజీలు వచ్చాయి. ఇది శుభ్రంగా చేసుకుని ఆల్రెడీ పక్కన పెట్టేసుకున్నాం కూడా. మనం ఇప్పుడు మెంతాకు వేసుకుని శుభ్రంగా తిప్పుకోవాలి.
కొద్దిగా పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. పసుపు వేసుకున్న తర్వాత శుభ్రంగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా టమాటా పేస్ట్ వేసుకుందాం. ఈ క్వాంటిటీకి ఇంచుమించు ఒక ఇరవై ఐదు టమాటాల దాకా పడతాయి, అంటే ఎనిమిది కేజీల చేప కాబట్టి. టమాటాలు ముగ్గిన టమాటాలు అయితే ఫ్రెండ్స్ మంచి రెడ్గా బాగుంటాయి. చేప పులుసులోకి ఎప్పుడూ కూడా బాగా ముగ్గిన టమాటాలు వాడితే బాగుంటుంది, టేస్ట్ రుచి బాగుంటుంది, కూర కూడా కలర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు చిన్న బెల్లం ముక్క వేసుకుందాం. అయితే చింతపండు పులుసు తీసుకుందాం, పక్కన పెట్టుకుందాం గుజ్జు అంతా కూడా. ఇది దీంట్లో పోసుకుందాం. ఇప్పుడు తర్వాత జీలకర్ర, వెల్లుల్లి, ధనియాలు ఇదంతా కలిపి, అంటే ధనియాలు ఒక ఒక వంతు అయితే దాంట్లో జీలకర్ర మాత్రం మీరు తక్కువ వేసుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ ధనియాలు అయితే ఒక థర్టీ పర్సెంట్ జీలకర్ర ఆ క్వాంటిటీలో తీసుకోవాలి మీరు ఇప్పుడు కూడా. కొద్దిగా వెల్లుల్లి ఇదంతా కలిపి చేసిన మిశ్రమాన్ని దీంట్లో వేసుకుని కలుపుకుందాం. శుభ్రంగా కలుపుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకుందాం.
మెంతులు వేసుకుందాం కొంచెం. మెంతుల వల్ల ఒక ఫ్లేవర్ ఉంటుంది, బాగుంటుంది. అంటే ఎక్కువ వేసుకోకూడదు, కొద్దిగా. మీకు ఆ ఇంగ్రీడియంట్స్లో ఒకటి చూపించలేదు, ఆవ నూనె. ఆవ నూనె చేప పులుసుకి చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్, మంచి రుచికరంగా ఉంటుంది. ఆవ నూనె కంపల్సరీ వేసుకోవాలి. ఇదైతే ఆవ నూనె. ఆవ నూనె వేసుకుందాం కొద్దిగా. ఆవ నూనె వేసుకోవటం వల్ల చూసారా ఫ్రెండ్స్, స్మెల్ అయితే ఎదిరిపోతుందండి. మీకు స్మెల్ మీకు తెలియదు, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఆవ నూనె మెంతులు అవన్నీ వేసుకోవటం వల్ల డిఫరెంట్. అందులోకి బెల్లం ముక్క కూడా వేసుకున్నాం మనం, దానివల్ల కూడా మంచి ఫ్లేవర్ డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఉప్పు కారం చూశారు కదా, నాలుగు స్పూన్లు కారం, ఒక మూడు స్పూన్లు ఉప్పు, ఇదంతా కూడా దీంట్లో పోసుకుందాం. వాటర్ వేసుకుందాం. ఇంకా మనం చేప ముక్కలు అయితే వేసుకోలేదు. ప్రస్తుతం ఆల్రెడీ పులుసు అయితే స్మెల్ చాలా బాగా వస్తుంది. ఇంకొక పది నిమిషాలు దీన్ని కొంచెం మగ్గబెట్టిన తర్వాత మనం చేప ముక్కలు అయితే వేసుకుందాం. ఒక పది నిమిషాలు ఈ విధంగా చేప పులుసు అయితే ఒక పది నిమిషాలు బాగా మరగబెడదాం.
మూత వేసేసుకుందాం ఫ్రెండ్స్. మూత వేసుకొని ఒక పది నిమిషాల తర్వాత చేప ముక్కలు వేసుకుందాం. అయితే పది నిమిషాలు అయితే పూర్తయింది ఫ్రెండ్స్. ఇప్పుడు చూసారా పొంగుతుంది. ఇప్పుడు ముక్కలు వేసుకుందాం ఫ్రెండ్స్, చేప ముక్కలు. ఇగో గడ్డి మోసి చూసారా ఎంత ఉందో తలకాయ, పెద్ద చేప ఫ్రెండ్స్ ఇది. రెండు రెండు చేపలు చేయించాం, అంటే రెండు చేపలు వచ్చి ఎనిమిది కేజీలు వచ్చాయి. చూసారా ఎలా ఉందో. ఇప్పుడైతే వేసుకుందాం ఫ్రెండ్స్ చేప ముక్కలు అయితే. దమ్మా వేసేయమ్మా చేప ముక్కలు. చేప ముక్కలు వేసిన తర్వాత మాత్రం ఒక్కసారి తిప్పండి వేసిన వెంటనే. తర్వాత మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇది గరిటె మాత్రం పెట్టకూడదు, మొక్క పప్పుచారు అయిపోద్ది ఫ్రెండ్స్ అలా పెట్టడం వల్ల. ఇప్పుడైతే పర్లేదు, ఒకసారి ఫస్ట్ చేప ముక్క వేసిన వెంటనే ఒకసారి శుభ్రంగా కలుపుకుని మూత అయితే పెట్టుకుందాం. ఇప్పుడు మన ఫ్లేమ్ అయితే కొంచెం తగ్గించుకుందాం. అయితే వేసుకుందాం. చేప పులుసుకి మెయిన్ టేస్ట్ ఇచ్చేది ఈ బెండకాయ పులుసు, పచ్చిమిరకాయలు. ఈ చేప పులుసులో కనీసం రెండు బెండకాయ ముక్కలతో మొత్తం అన్నం అంతా తినేయచ్చు ఫ్రెండ్స్, అంత రుచికరంగా ఉంటుంది ఈ చేప పులుసు. గడ్డి మూస అనేది మన ఇక్కడ లోకల్లో చాలా ఫేమస్, మన కోనసీమలో చాలా రుచికరంగా ఉంటుంది ఫ్రెండ్స్. పులుసు అయినా బాగుంటుంది,
సాంబార్కి ఇంటికి వచ్చేస్తానండి.
పులుసు అయినా బాగుంటుంది, ఫ్రై కూడా బాగుంటుంది, ఇగురు కూడా పెట్టుకోవచ్చు. ఓ స్టెప్ కొత్తిమీర అయితే వేసుకుందాం. అంటే ముందుగా వేసుకోవటం వల్ల ఇది ఒక డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది. అంటే కొంతమంది పైన చల్లుకుంటారు, అది కాకుండా మనం ముందుగానే కొత్తిమీర వేసుకుంటాం. ఈ చేప ముక్కలను అయితే మనం వేసాం కాబట్టి ఇంచుమించు పదిహేను నిమిషాలు అయింది. మనం ఎప్పుడు కూడా ఇలా తిప్పుకోవాలి, గట్టి పెట్టకూడదు. ఇంకా ఇలా అంటాం వల్ల ముక్కలన్నీ శుభ్రంగా కలుస్తాయి.
చూసారు కదా ఫ్రెండ్స్, చూడండి ఆల్మోస్ట్ రెడీ అవటానికి సిద్ధంగా ఉంది. మళ్ళీ ఒకసారి మనం ఇంతకుముందు అండి పట్టుకుని అటు ఇటు ఊపటం జరిగింది. అలా కలుపుకోవటం వల్ల మనకి ముక్క అయితే నలగదు ఫ్రెండ్స్. మీరు ఆ ప్రాసెస్ అయితే నాలుగు సార్లు అలా చేయవలసి వస్తుంది. మళ్ళీ తిప్పుకోవాలి ఫ్రెండ్స్. ఈ ప్రాసెస్ అయితే మీరు ఖచ్చితంగా నాలుగు సార్లు కానీ ఐదు సార్లు కానీ ఇలా చేయవలసి ఉంటుంది. ఎందుకంటే మొత్తం ముక్కలు సెంటర్లో ఉండకుండా అటు ఇటు తిరుగుతూ ఉండటం వల్ల ప్రతి ముక్క కూడా శుభ్రంగా ఉడుకుతుంది. అందుకోసం దీన్ని ఇలా చేయడం. ఫైనల్గా గడ్డి మోసి పులుసు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకొక ఐదు నిమిషాల్లో మనం దింపేసుకుందాం. దింపే ఒక ఐదు నిమిషాల ముందు మనం కొంచెం మళ్ళీ ఇంకో సెకండ్ రౌండ్ కొత్తిమీర వేసుకుందాం. ఫైనల్గా కొత్తిమీర అయితే గార్నిష్ చేసుకుందాం. కొత్తిమీర వేసుకుని ఒక ఐదు నిమిషాలు ఉంచి తర్వాత దింపేసుకుందాం ఫ్రెండ్స్. ఎంతగానో ఎదురు చూస్తున్న గడ్డి మూసి పులుసు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఇంకా దింపేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారా ఎలా ఉందో? పీస్ అయితే చూపించడం జరిగింది. ఓ బెండకాయ ముక్క, ఓ పచ్చిమిరపకాయ ముక్క, ఓ ముక్క వేసుకుని కొంచెం పులుసు వేసుకుంటే రుచి అయితే అమోఘం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ మాత్రం తప్పనిసరిగా పెట్టండి. మీరు చేసే ఎంకరేజ్పై ముందు ముందు మరిన్ని వీడియోస్ చేయటం జరుగుతుంది. Thank you to all. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న గడ్డి మోసి పులుసు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత అద్భుతంగా వచ్చిందో కూర, చూడటానికి కూడా.
మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న గడ్డి మోసు పులుసు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడటానికి ఎంత అందంగా కనపడుతుందో, అదేవిధంగా మీరు తినటానికి కూడా అంతా మధురంగా ఉంటుంది ఫ్రెండ్స్. దయచేసి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మన గడ్డి మూసి పులుసు అయితే ప్రస్తుతం టేస్ట్ చూడబోతున్నాం. ఎలా ఉందో చెప్దాం. చూడండి ఫ్రెండ్స్, ఒక బెండకాయ ముక్క, ఒక పచ్చిమిరపకాయ, ఈ చేప ముక్క. చూడండి ఫ్రెండ్స్, సూపర్ ఫ్రెండ్స్, చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. దయచేసి దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ ముందు ముందు మరిన్ని పంపుతాం. Thank you friends, thank you to all.